కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ ఇప్పుడు రామ్ చరణ్ సినిమాకి బ్రేక్ వేసేందుకు సిద్ధమయ్యాడట. ఇక మెగాస్టార్ చిరంజీవి కంటే స్పీడ్ పెంచాడు నటసింహం బాలయ్య. కింగ్ నాగార్జున బంగారాజుగా బిజీ అయితే వెంకటేష్ మాత్రం ఇంకా కన్ఫ్యూజన్ లోనే ఉన్నాడు. మాస్ మహారాజా రవితేజ వచ్చే వారం కొత్త సినిమాకు గుడ్ బై చెప్పబోతున్నాడట. సీనియర్లు, టాప్ స్టార్లు మొత్తంగా ఈ వారం ట్విస్ట్ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు.
మెగాస్టార్ చిరంజీవి ఆచార్య తర్వాత చేస్తున్న రెండు సినిమాల షెడ్యూల్ ప్యారలల్ గా ప్లాన్ చేశారు ఇద్దరు దర్శకులు. ఒకవైపు గాడ్ ఫాదర్, మరోవైపు బాబీ మేకింగ్ లో చిరు చేసే నూట యాభై నాలుగో మూవీ కూడా సమ్మర్లోగా పూర్తయ్యేలా షెడ్యూల్ ప్లాన్ చేశారని తెలుస్తోంది. కింగ్ నాగార్జున, నాగచైతన్య కలిసి చేస్తున్న బంగారాజు మూవీ షూటింగ్ పూర్తి కావచ్చింది. మొన్న దీపావళికి విషెస్ అంటూ వీడియో అప్డేట్ తో షాక్ ఇచ్చిన టీం ఇప్పుడు కొత్త పాటతో తూటా పేలుస్తూ సందడి షురూ చేస్తుంది. ఈ నెలలోనే ప్యాచ్ వర్క్ కి కూడా ఫిల్మ్ టీం గుమ్మడికాయ కొట్టబోతోంది. నటసింహం బాలయ్య అఖండ టైటిల్ సాంగ్ యూట్యూబ్ లో దుమ్ము దులుపుతోంది, దూసుకువెళ్తోంది. ఈ శుక్రవారం మరో పాటని తూటాలా వదలబోతోంది ఫిల్మ్ టీం. ఇక డిసెంబర్ రెండున విడుదల అనుకుంటున్న ఈ సినిమా ప్రమోషన్ కోసం కొత్త టీజర్ ని నవంబర్ పంతొమ్మిదిన వదలబోతుందట సినిమా టీం. అఖండ తర్వాత గోపిచంద్ మలినేని ప్రాజెక్టుకి సయ్యన్న బాలయ్య ఆ సినిమాలో డ్యూయల్ రోల్ వేయబోతున్నాడు. కొత్త లుక్ కోసం లుక్ టెస్ట్ జరగబోతోందట. టాప్ స్టార్స్ అంతా సినిమాలతో బిజీ అయితే విక్టరీ వెంకటేష్ మాత్రం కొత్త ప్రాజెక్టుల విషయంలో కన్ఫ్యూజన్ కంటిన్యూ చేస్తున్నాడు. ఇక మాస్ మహారాజా రవితేజ మాత్రం రామారావు ఆన్ డ్యూటీ సినిమాను పూర్తి చేస్తున్నాడు. మారేడుమిల్లి ఫారెస్ట్ లో ఈ సినిమా లాస్ట్ షెడ్యూల్ నడుస్తోంది. ఇక Indian two pending thirty percent shooting ని పూర్తి చేసేందుకు డిసెంబర్లో రెడీ అంటున్నారు శంకర్. రామ్ చరణ్ తో తీస్తున్న ఈ సినిమాకు బ్రేక్ వేసి మరీ ఇండియన్ టూని పూర్తి చేయబోతున్నాడట.